హాయ్ అందరికి. ఈరోజు సంగతి ఏందిరా అంటే, ఏందక్కో మా బావ నాటకెక్కిస్తున్నావా ఏంది అని అంటున్నారా? కాదండి బాబు, చూడండి దబరతో నన్నే మొత్తుతున్నాడు.
ఇంతకీ
అసలు విషయం ఏంటక్క, తాటిపళ్ళు పండగ చేసుకుంటున్నావా ఏంది అని మీకు డౌట్ వచ్చే ఉంటది కదా. అవునండి బాబు, చిన్ననాటి మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ అలా తాటిపళ్ళ పండగ అయితే చేసేసుకుంటున్నాం.
చిన్నప్పటి నుంచి కూడా మాకు తాటిపళ్ళకి, తాటికాయలకి వీటికి ఏటికి కొరత ఉండేది కాదు. ఎందుకంటే మా నాన్న చెట్లు గీసేవారు, మీకు అందరికీ తెలిసిందే కదా. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు ఉండేది నా వ్యవహారం అప్పుడు. కానీ ఇప్పుడైతే అలా కాదు, పూర్తిగా మారిపోయింది.
పెళ్ళైన దగ్గర నుంచి నాకు తాటి చెక్క కానీ తాటి ముంజలు కానీ చాలా తక్కువ అనమాట తినడం. ఎప్పుడో ఏందో మా నాన్న తెస్తేనో మా అమ్మ తెస్తేనో ఊరి నుంచి అలా తినేవాళ్ళమి. కానీ ఇక్కడ దొరకవా అక్క అని అంటారేమో, దొరుకుతాయి. కానీ మా అమ్మ మా నాన్న తెచ్చేవాళ్ళు, ఇక్కడ కోసిచ్చేవాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదనమాట. ఒకప్పుడు అంటే వాటిలోనే మెలగుతున్నాం కాబట్టి వాటి విలువ తెలిసేది కాదు, కొనుక్కునే అంత అవసరం వచ్చేది కూడా కాదు. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కొనుక్కొని తినాల్సి వస్తుంది, ఎందుకంటే తినే అలవాటు కాబట్టి. చూసారు కదా వీడియో ఎలా అనిపించింది? సరే సరే కానీ పోత పోత ఉడిచేలతో పోతారా ఏంటి, ఒక క్లిక్ చేసుకుని పోండి అబ్బా.